గాజు గ్లాసు గుర్తుపై ఓటేద్దాం. శ్రీ నాదెండ్ల మనోహర్ గారిని గెలిపిద్దాం. తెనాలికి బంగారు భవిష్యత్తు అందిద్దాం.
ఉరుముతోంది హక్కుగళం, సామాన్యుడి నిశ్శబ్దం బద్దలైతే మహోద్యమం. జనసేనొక పోరాటం, మార్పు కొరకు ఆరాటం.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
బాధ్యత గల పౌరుడుగా దయచేసి 2024 మే 13న జరిగే పోలింగ్ లో మీ ఓటు హక్కు వినియోగించుకోండి. స్టార్ శ్రీనిధి లిమిటెడ్ లో మెంబర్ అవ్వండి. రోజువారీ రికరింగ్ అండ్ ఫిక్స్డ్ డిపాజిట్ల వంటి మీ పొదుపు పథకాలపై 12% వరకు వార్షిక వడ్డీని పొందగలరు. బంగారం మరియు తనఖా రుణాల కోసం మమ్మల్ని సంప్రదించండి. Star Srinidhi Limited, Sri Avenue, Kothapeta, Tenali.
మద్యపాన నిషేధం చేస్తానని కామెడీ చేసింది ఎవరు? మూడు రాజధానులని కామెడీ చేసింది ఎవరు? గెలిచిన వెంటనే 3000 పెన్షన్ మీ ఖాతాలో పడుతుందని కామెడీ చేసింది ఎవరు? సిపిఎస్ రద్దు చేస్తానని కామెడీ చేసింది ఎవరు? జాబ్ క్యాలెండర్ వెంటనే ఇస్తానని కామెడీ చేసింది ఎవరు? కామెడీ మొత్తం వాళ్ళు చేస్తే నన్ను కమెడియన్ అనటం ఎంతవరకు సబబు అన్నారు జబర్దస్త్ కమెడియన్ హైపర్ ఆది. తెనాలి జనసేన పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన జన సైనికుల ప్రత్యేక కార్యక్రమంలో హైపర్ ఆది పాల్గొన్నారు. జన సైనికులను ఉద్దేశించి హైపర్ ఆది మాట్లాడుతూ తన పంచ్ డైలాగులతో ఉర్రూతలూగించారు. మేమంతా ప్రొఫెషనల్ కామెడియన్స్ అయితే వాళ్ళలాగా పొలిటికల్ కమెడియన్స్ మాత్రం మేము కాదంటూ పంచివేశారు. వైసీపీ సోషల్ మీడియా మాత్రం మేము మాట్లాడిన మాటలు ఏ విధంగా అసభ్యకరమైన పదజాలంతో మారుస్తున్నారో మీరు గమనించాలన్నారు.
మద్యపాన నిషేధం చేస్తానని కామెడీ చేసింది ఎవరు? మూడు రాజధానుల్లోని కామెడీ చేసింది ఎవరు? పెన్షన్ 3000 రూపాయలు అయిపోయి మేము గెలిచిన వెంటనే మీ అకౌంట్లో పడతాయని కామెడీ చేసింది ఎవరు? సిపిఎస్ రద్దు చేస్తానని కామెడీ చేసింది ఎవరు? జాబు క్యాలెండర్ ఇస్తానని కామెడీ చేసింది ఎవరు? కామెడీ మొత్తం వాళ్ళు చేసి నన్ను కామెడీ అని అంటే ఎంతవరకు కరెక్ట్?
మీరే గమనించాలి ఇదంతా. కాబట్టి మేమంతా జస్ట్ ప్రొఫెషనల్ కమెడియన్స్, వాళ్ళలాగా పొలిటికల్ కమెడియన్స్ అయితే మేము కాదని మీ అందరికీ మళ్ళీ చెప్తున్నాను. కాబట్టి మనకి నేను బీటెక్ చదువుకున్నాను, నాకు అన్ని విషయాల మీద అవగాహన ఉంటే తప్ప నేను మాట్లాడను. నేను చెప్పే పాయింట్కి ధైర్యంగా దానికి నేను ఒక పాయింట్ మాట్లాడితే ఆ పాయింట్ని మీరు దాన్ని తిప్పికొట్టే ప్రయత్నంగా మీరు ఏదైనా చెప్పగలిగితే చెప్పాలి. కానీ ఈ వైసీపీ సోషల్ మీడియాకి తెలిసింది ఒక్కటే, ఎవడైనా ఎదురు ప్రశ్నించి మాట్లాడాడు అనుకో, మహా అయితే వాళ్ళ ఇంట్లో అమ్మని నాన్నని తిట్టడం, లేకపోతే ఇంకోటి ఏదో క్రియేట్ చేసి ఇలాంటివి చేయడం. మీరే గమనించుంటారు, సొంత చెల్లెలు షర్మిల గారు కాంగ్రెస్ పార్టీలోకి అలా జాయిన్ అయిన వెంటనే ఆవిడ్ని కూడా ఏవేవో ఏవేవో రాసేసి ఏవేవో చేసేసి ఆవిడ్ని కూడా ఇబ్బంది పెట్టే ప్రయత్నం. ఎంత కాదనుకున్నా ఆయనకి చెల్లెలే కదా, అలాంటి ఆవిడ్ని కూడా సోషల్ మీడియాలో ఏ రకంగా వాళ్ళు మాట్లాడుతున్నారో మీ అందరూ చూసుంటారు. కాబట్టి ఈసారి మీరందరూ గమనిస్తే ఇలా మొన్న ముద్రగడ గారు అని ఒక ఆయన ఉన్నారు. ఆయన అన్నారు, ఏమన్నారు, పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారు ఓడిపోయినవ్వకపోతే నేను అసలు పేరు మార్చుకుంటాను. ఆయన మనం ఇప్పటి నుంచే పేరు మార్చి పిలవచ్చు, ముద్రగడ పద్మనాభరెడ్డి గారు. ఎందుకంటే ఆయన అక్కడ పవన్ కళ్యాణ్ గారు 1,00,000కు పైగా మెజార్టీతో గెలిచేస్తారు, అందులో ఏ డౌట్ లేదు. కాబట్టి ఎంతమంది ముద్రగడలు వచ్చినా ఈసారి అందరూ గాజు గ్లాసు ముద్రకి వేయడానికి ఫిక్స్ అయ్యారు, అవునా కాదా? వీళ్ళు చెప్పేవి వాళ్ళ ఇంట్లో వాళ్ళే వినట్లేదు, జనాలు ఎందుకు వినాలి? మీరు ఒకసారి మీరందరూ దీన్ని కూడా గమనించాలన్నమాట. ఇన్ని కోట్లు పెట్టి ఒక ప్రజావేదిక కట్టేస్తే దాన్ని కూల్ చేయడం అంటే దాంట్లో నీకు నచ్చకపోతే దాని పేరు మార్చడమో లేకపోతే దాంట్లో ఇంకేదన్నా చేయడమో దాన్ని ఉపయోగించుకోవాలి తప్ప అంత డబ్బు ఖర్చు పెట్టి కట్టడం, వీళ్ళు కూల్చడం, ఇలా చేసుకుంటూ పోతే ఆ నష్టం అంతా ఎవరి మీద, మళ్ళీ మన మీదే వేస్తారు ఆ డబ్బులు మొత్తం. ఎక్కడా కూడా ఒక్క సమస్య పరిష్కారం కాలేదు, ఒక్క అభివృద్ధి జరగలేదు, అవినీతి తప్ప ఏమీ లేదు. ఇవన్నీ చూసి కూడా ఇంకా మనం ఓటేస్తే ఇంకా దానికి వేరే అంటే ఈ కుల పిచ్చి, లేకపోతే మా తాత ఆ పార్టీలో ఉన్నాడు కాబట్టి మేము ఇంకా ఆ పార్టీలోనే ఉంటాం, ఇలాంటి పిచ్చి అంతా వదిలేసి ఈసారి మనం నిజాయితీ వైపు నిలబడితే మీ సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి. అలాగే నాదెండ్ల మనోహర్ గారు మీ అందరికీ తెలుసు కదమ్మా, ఆయన ఉన్నప్పుడు ఈ తెనాలికి ఏదైతే అభివృద్ధి చేశాడో స్టిల్ ఆ అభివృద్ధి అవే కనపడుతున్నాయి తప్ప కొత్తగా తెనాలిలో ఏమి అభివృద్ధి జరిగినట్టు మీరు ఎక్కడా చూస్తుంటారు. నాదెండ్ల మనోహర్ గారు ఎంత మంచి వ్యక్తి అంటే ఆయన ఎలాంటి సపోర్ట్ చేస్తారంటే ఒకే మాట అన్నారు ఆయన, పవన్ కళ్యాణ్ గారు మీరు గెలిస్తే మీతో పనిచేస్తాను, మీరు ఓడిపోతే ఇంకా ఎక్కువ పనిచేస్తాను మీతో కలిసి అని చెప్పిన వ్యక్తి మన నాదెండ్ల మనోహర్ గారు. అంటే నాదెండ్ల మనోహర్ గారు ఏ పార్టీలోకి వెళ్ళినా ఆయన ఖచ్చితంగా ఒక గొప్ప స్థానాన్ని ఇచ్చి అక్కడ కూర్చోబెడతారు, మిగతా ఏ పార్టీలోకి వెళ్ళినా కూడా. కానీ అలా డబ్బుకు ఆశపడో లేకపోతే సీటుకు ఆశపడో ఆయన వెళ్ళిన వ్యక్తి కాదు. ఒక నిజాయితీ గల వ్యక్తి దగ్గర పనిచేద్దామని ఫిక్స్ అయ్యాడు. అందుకే పవన్ కళ్యాణ్ గారి దగ్గర ఆయన ఓడిపోయినా కూడా ఆయనతోటే ఉన్నాడు, ఆయనతోనే తిరుగుతున్నారు, ఆయనతోనే నిజాయితీగా పనిచేద్దామని ఫిక్స్ అయ్యాడు. అంటే పవన్ కళ్యాణ్ గారి దగ్గర పనిచేసే ఎవరైనా సరే జేబులో నుంచి తీసివ్వడం తప్ప జేబులు నింపుకునే పని ఎప్పటికీ చేయరమ్మా. మీరు ఇది గమనించి ఈసారి తెనాలిలో గాజు గ్లాసు గుర్తు మీద ఓటేసి ఈ టోటల్ సరౌండింగ్స్లోనే మన తెనాలికి ఎక్కువ మెజారిటీ రావాలని మీ అందరి ద్వారా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.